లక్ష్మీబాయి, సాయి నికేతన్ నాయుడు, గౌతమ్ నాయుడు.
లక్ష్మీబాయి సాయి నికేతన్ నాయుడు, గౌతమ్ నాయుడు సహ కుటుంబస్య చెన్నై ధర్మార్థ కామోక్ష పుత్ర పౌత్రాది సర్వవిధ మనోవాంఛాఫలసిద్ధ్యర్థం కార్తీక మాసే షష్ఠి బ్రాహ్మణ దీపదానం తుభ్యమహం కరిష్యే. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. కార్తీక మాసంలో అత్యంత దానాల్లో దీపదానం ఒకటండి. ఈ దీపదానం ఎలా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కొంతమంది ఈ దీపదానం చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నారు. ఆ పొరపాట్లు కూడా నేను ఈ వీడియోలో కవర్ చేస్తానన్నమాట. అయితే దీపదానం చేసేటప్పుడు ఖచ్చితంగా మనం తలస్నానం చేసి ఉండాలన్నమాట. కొంతమంది ఏకాదశి వ్రతం చేసిన తర్వాత ద్వాదశి గడియల్లో ఉండేటప్పుడు, అంటే నెక్స్ట్ డే ద్వాదశి గడియల్లో, ద్వాదశి తిథి ఉండేటప్పుడే టెంపుల్కి వెళ్ళి చక్కగా బ్రాహ్మణికి స్వయంపాక దానం, దీపదానం, శాలిగ్రహ దానం ఇస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలకి చాలా ప్రాముఖ్యత ఉంది కదండి. ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా మనము శివాలయంలో కార్తీక సోమవారం రోజు మనము దీపదానం ఇచ్చినట్టుగైతే మనం పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలన్నీ పోతాయండి. తప్పకుండా దీపదానం మీరు చెయ్యండి ఈ కార్తీక మాసంలో. అయితే మీరు ఈ నాలుగు కార్తీక ఈ నాలుగు సోమవారాలు చేయలేని వాళ్ళు ఎంతో పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు కూడా దీపదానం చేసుకుంటే చాలా మంచిదనమాట. కొంతమంది నెల రోజులు దీపదానం చేస్తూ ఉంటారండి. అలా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు అంత అవకాశం లేనప్పుడు నాలుగు సోమవారాలు చేసుకోవచ్చు, ద్వాదశి రోజు చెయ్యొచ్చు, మాస శివరాత్రి కూడా ఇవ్వచ్చు. అలాగే ఎంతో పవిత్రమైన పౌర్ణమి రోజు కూడా దీపదానం చెయ్యొచ్చు. అయితే దీపదానం చేసేటప్పుడు చాలామంది మట్టి ప్రమిదల్లో ఒత్తులు వేసి డైరెక్ట్గా స్వా అయ్యవారికి అంటే బ్రాహ్మణికి అక్కడ ఇచ్చిస్తున్నారండి. అలా చేయకూడదనమాట. దీపదానం చేసేటప్పుడు చిన్నగా మనము పూజ చేసి మనము బ్రాహ్మణికి దానం ఇవ్వాలన్నమాట. అయితే ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, లేదంటే ఒక ఇస్తరాకు కానీ తీసుకొని వెళ్ళి అందులో బియ్యం పొయ్యాలన్నమాట. ఒక హాఫ్ కిలో కానీ ఒక కిలో కానీ బియ్యం పోసి ఆ బియ్యం పైన అష్టదళ పద్మం వేసుకోవాలి. వేసి తమలపాకులు పెట్టాలి. అయితే ఇక్కడ మనము ఆ పిండి దీపం అయితే వెలిగించుకోవాలండి. పిండి దీపంతోనే దీ దీపదానం ఇవ్వాలన్నమాట. అలాగే ఉసిరికాయలు దీపాలు కూడా వెలిగించి ఇవ్వాలి. అయితే పిండి మనం వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదిలాగా చేసుకోవాలి. ఆ పిండిలో కొంచెం ఆవు పాలు, ఆవు నెయ్యి వేసి ప్రమిదిలాగా చేసి అందులో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి మనం దానం ఇవ్వాలన్నమాట. పువ్వొత్తులే వెలిగించుకొని ఇవ్వాలి. చాలా చాలా మంచిదండి. అయితే ముఖ్యంగా ఆవు నెయ్యితో మనం దీ దీపదానం ఇస్తే చాలా మంచిదనమాట. ఇక్కడ చాలామంది వెండి ఒత్తి, బంగారం ఒత్తి అనేది దొరుకుతుంది. దాంతో కూడా ఆ దీప ఆ దీపంలో ఆ ప్రమిదిలో వేసి అక్కడ పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక దీపం వెలిగించి దానం ఇస్తారు. అలా కూడా స్తోమత ఉన్నవాళ్ళు ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే చక్కగా మనము దీపాలు ప్రమిదలకి గంధం, పసుపు, కుంకుమ పెట్టి అక్కడ పసుపు, కుంకుమ, అక్షతలు వేసి చక్కగా మనము ఆ ఏకహారతితో మనము దీపాలు వెలిగించుకోవాలి. చక్కగా పూలతో అలంకరించుకోవాలి. దాంతోపాటు
బ్రాహ్మనికి దక్షిణం కూడా అక్కడ పెట్టాలన్నమాట. అయితే ఇగోండి ఇక్కడ పువ్వులు మాత్రం చక్కగా దీపానికి అలంకరించుకొని రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, మీకు స్తోమత బట్టి అక్కడ డబ్బులు కూడా పెట్టాలి. దాంతోపాటు
చాలామంది ఒక పండు పెట్టేస్తున్నారండి. ఒక పండు పెట్టొద్దండి. దీపదానం ఇచ్చేటప్పుడు జత ఉండాలన్నమాట. రెండు అరటి పళ్ళు కానీ, రెండు కమలా కానీ, రెండు రెండు యాపిల్ పళ్ళు కానీ, రెండు రెండు పెట్టి దీపదానం ఇవ్వాలి. ఇగోండి ఇక్కడైతే ఒక్కలు, చిల్లర పైసా ఒకటి, అలాగే మీ స్తోమత బట్టి కొన్ని డబ్బులు పెట్టి ఈ దీపం దగ్గర పెట్టి అప్పుడు ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత బ్రాహ్మణికి మనము ఇచ్చేటప్పుడు బ్రాహ్మణుడు మన గోత్రనామాలు చదువుతూ ఉంటాడనమాట. అలాగే దీపదానం ఇస్తున్నాను అని కొన్ని మంత్రాలు మనకి చెప్తూ ఉంటారు. అతను చదువుతూ ఉంటారు. అతను వెనకాల మనం చదువుతూ ఈ దీపదానం ఇవ్వాలన్నమాట. దీపదానం ఇవ్వడం వల్ల చాలా చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ మీరు సోమవారాలు నాలుగు సోమవారాలు ఇస్తే చాలా చాలా మంచిదండి. లేదు అంటే ద్వాదశి రోజు కార్తీక వ్రతం చేసిన తర్వాత ద్వాదశి వ్రతం చేస్తూ ఉంటారు కదండి. అప్పుడు ద్వాదశి గడియల్లో ఉండేటప్పుడు ఈ దీపదానం ఇచ్చిన చాలా మంచిది. అలాగే మాస శివరాత్రి, అలాగే పౌర్ణిమ, ఈ గడియల్లో పౌర్ణమి గడియల్లో కూడా ఈ దీపదానం చేస్తే చాలా మంచిదండి. ఇగోండి ఇక్కడైతే అయ్యగారికి ఇచ్చానండి. ఇస్తే కొన్ని మంత్రాలు, కొన్ని గోత్ మా గోత్రాలు అన్నీ చెప్తూ ఈ దీపదానం ఇచ్చా ఇస్తామన్నమాట. ఆ తర్వాత అక్షతలు అతను మనకి కాలు నమస్కారం అతని కాలుకి నమస్కారం చేసుకొని మనకి దీవిస్తారనమాట. ఓకేనా? ఈ విధంగా దీపదానం అయితే ఇలా అయితే నేను నిన్న సోమవారం రోజు మా శివాలయంలో ఇచ్చానండి. దీపదానం అంతా అయిపోయి తర్వాత కొబ్బరికాయ దీపారాధన అయితే గుడిలో వెలిగించుకున్నానండి. కొబ్బరికాయ దీపారాధన కొబ్బరికాయలో మూడు వందల అరవై ఐదు ఒత్తి వేసి వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఉపవాసం చెల్లించాను. ఓకేనా? ఈ విధంగా సోమవారం వ్రతం అనేది మొదటి వారం అనేది నేను చాలా సంపూర్ణంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. దీపదానం ఇలా ఇస్తే చాలా చాలా మంచిదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.